శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. నీకు సంతోషమును మహదానందమును కలుగును, అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. దేవుడి ఈ లేఖన భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దేవుని యాజకత్వంలో తన తరగతి క్రమము చొప్పున ధూపం వేయడానికి ఆలయంలోనికి వెళ్ళాడు జకరియా. ఆలయంలో దేవుని దూత ప్రత్యక్షమై దేవుని నుండి శుభవార్తను తీసుకుని వచ్చాడు. నీకు ఒక కుమారుడు పుడతాడు, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడవుతాడు, ఏలియా యొక్క ఆత్మయు శక్తి కలిగిన వాడై ఉంటాడు. ప్రజలను దేవుని వైపుకు త్రిప్పడానికి, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు తిప్పడానికి, ప్రభు మార్గమును సిద్ధపరచడానికి దేవుని ఆత్మ కలిగిన వాడై దేవుని కొరకు ఒక గొప్ప ప్రవక్తగా నీకు పుట్టబోయే కుమారుడు ఉంటాడు అని ఒక శుభ సమాచారం తీసుకుని వచ్చాడు దేవదూత అయిన గబ్రియేలు. ప్రియ మిత్రులారా, ఆ పుట్టబోయే కుమారుడు ఎవరో మనకు తెలుసు. ఆయన పేరు యోహాను, బాప్తిస్మమిచ్చు యోహాను. ఈ యోహాను జననము ద్వారా కలిగేటువంటి ఫలాన్ని చెబుతున్నాడు. అతడు పుట్టడం వలన నీకు సంతోషము మహదానందం కలుగుతుంది. అతడు పుట్టినందున అనేకులు సంతోషిస్తారు అనే శుభవార్తను చెబుతున్నాడు. యోహాను జననము తన తల్లిదండ్రులకు మహదానందం, అనేకులకు సంతోషదాయకం. ఈ రోజున చాలామంది పుడుతున్నారు. వారి కాలానికి ముందే కొంతమంది, కాలము తీరిన తర్వాత మరికొంతమంది చనిపోతూ ఉన్నారు. పుట్టిన వారందరి వల్ల కన్న తల్లిదండ్రులకు సంతోషం కలుగుతుందా, లేక సమాజానికి ఏమైనా మేలు ఏమైనా చేకూరుతుందా అంటే అది ప్రశ్నార్థకంగానే మిగిలిపోతూ ఉంది. ఈ భూమి మీద జన్మించిన వ్యక్తి తన తల్లిదండ్రులకు సంతోషం కలిగించేవాడుగాను, పరమతండ్రికి ఆనందం కలిగించేవాడుగాను, సమాజానికి ప్రయోజనకరమైన వ్యక్తిగాను ఉన్నప్పుడే అతని జన్మ సార్థకమవుతుంది.
జీవితంలో ఎన్నో జన్మదిన వేడుకలు చేసుకుంటాం, కానీ జన్మ సార్థకం గురించి ఆలోచించం. అది మన దౌర్భాగ్యం. ప్రియమిత్రమా, నీవు ఈ భూమి మీద జన్మించావు. నీ జననము ద్వారా నిన్ను కన్న తల్లిదండ్రులకు, పరమ తండ్రికి ఏమైనా సంతోషముందా? సమాజం నిన్ను గూర్చి సంతోషించగలుగుతుందా? సంతోషించగలగాలి అంటే దేవుని ఆత్మచేత నింపబడిన వాడవై సమాజానికి క్రీస్తును చూపించే తత్వాన్ని కలిగి ఉండాలి. యోహాను యొక్క ప్రత్యేకత, భూమి మీద స్త్రీలు కనిన వారందరిలో యోహాను కంటే గొప్పవాడెవరూ లేరు. యోహానే అందరికంటే గొప్పవాడు. కారణం ఏంటంటే సకల జనులకు క్రీస్తును చూపించడానికి, దేవుని మార్గాన్ని, దేవుని కొరకు మార్గాన్ని సిద్ధపరచడానికి దేవుని చేత పంపబడిన వాడు యోహాను. యోహాను యొక్క ప్రత్యేకతలు ఎన్నో ఉన్నాయి. ప్రతి విషయములోనూ తన్ను తాను మరుగుపరుచుకుంటాడు. క్రీస్తును మాత్రమే కనుపరుస్తాడు. ఇదిగో లోకపాపమును మోసుకుని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల అంటూ క్రీస్తును చూపించాడు. తన శిష్యులు తనని విడిచి యేసుని వెంబడిస్తుంటే ఆనందించాడు. యోహాను అన్ని విషయాలలో కూడా ప్రభువుని గనపరచాలి అనుకున్నాడు. ఏలియా యొక్క ఆత్మయు శక్తి కలిగిన వాడై రోషము కలిగి దేవుని కొరకు ప్రజల హృదయాలను సిద్ధపరిచాడు. అనేకులను రక్షణ మార్గం వైపుకు నడిపించాడు. ప్రియమిత్రులారా, ఈ రోజున మనం స్వపరీక్ష చేసుకుని నూతన తీర్మానంతో ముందుకు సాగిపోదాం. నేను జన్మించినందుకు దేవుడు సంతోషిస్తున్నాడా? సమాజానికి ఏమైనా సంతోషం కలిగిందా అని ప్రశ్నించుకుని, నా జననము ద్వారా నా కన్న తల్లిదండ్రులకు, పరమ తండ్రికి, సమాజానికి సంతోషం కలిగించేలా బ్రతికే బ్రతుకు నేను బ్రతుకుతాను, నాకు సహాయం చేయి ప్రభువా అంటూ దేవుని సహాయం కొరకు అర్థించి పరిశుద్ధాత్మ పూర్ణులై దేవుని కొరకు బలమైన కార్యాలు జరిగిందాం. ప్రభు సంతోషించే జీవితాన్ని జీవిందాం. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని పరమతండ్రి ప్రియకుమారుడైన క్రీస్తును గూర్చి చెప్పినట్లు నిన్ను గూర్చి నన్ను గూర్చి పరమతండ్రి చెప్పునుగాక. అట్టి గొప్ప భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.